హీరో పవన్ కళ్యాణ్ గారికి నమస్తే అండి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడు, చాలా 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 ఊగిపోయినాడు మా హీరో పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఈరోజు మీరు లడ్డూల అంశం వచ్చేటప్పటికి లడ్డూలకు సంబంధించిన నాణ్యత, లడ్డూలకు కలిసినటువంటి ఆయిల్స్ గురించి మీరు ప్రెస్ మీట్ పెట్టచ్చు. ప్రభుత్వం మీదే, రాష్ట్ర ప్రభుత్వం మీదే, కేంద్ర ప్రభుత్వం మీదే. అందుకు సంబంధించిన దోషులను విచారించండి, నిజ నిజాలు నిగ్గు తేల్చండి, మీకు కావలసినటువంటి వ్యవస్థతో ఎంక్వైరీ చేయించి శిక్షించండి. ఆ లడ్డు నాణ్యతకు సంబంధించిన విషయాన్ని మీరు హిందువులు అనే పదాన్ని తీసుకురావడం, అయోధ్యకు 1,00,000 లడ్లు పంపించాం, దాంట్లో ఏం కల్తీ జరిగిందని చెప్పడం, మేము మాట్లాడకూడదని చెప్పడం, ఎవరు మాట్లాడకూడదని అన్నారు సార్? 100కు 85% హిందువులే ఈ రాష్ట్రంలో ఉండేది, ఈ దేశంలో ఉండేది హిందువులే సార్. హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఇతరత్ర కులాలు కూడా మీతో పాటు వస్తాయి. మా హిందూ సమాజంతో కలిసి నడుస్తాం. హిందూ పరిరక్షణకు ముప్పు వాటిల్లే సమయంలో అందరూ కలుసుకొని ముందుకెళ్తాం. అదే భారతదేశం, అదే ఇండియా. కొత్తగా మీరు వచ్చి మీరు పాఠాలు నేర్పించాల్సిన అక్కర్లేదు. ఇంతకుముందు సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు 45 సార్లు మాల వేశారు ఆయన. మీరు ఎన్నిసార్లు అయ్యప్ప మాల వేశారు, ఎన్నిసార్లు భవానీ మాల వేశారు, ఎన్నిసార్లు వెంకటేశ్వర స్వామి మాల వేశారు, దీక్ష తీసుకున్నారు? మీరు పశ్చాత్తాప దీక్ష ఏంటి? తప్పు చేసింది మీరా? అంటే మీరు చేసిన ఆరోపణలన్నీ తప్ప? మీరు చేసిన ఆరోపణలన్నీ తప్పని మీరు దీక్ష చేస్తున్నారా? ఎవరు దీక్ష చేయాలి? దీక్ష చేయాల్సింది కాదు. ఆ తప్పు జరిగింది ఎక్కడ, ఎవరు తప్పు చేసింది? జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు. ఎందుకంటే ఈవో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన Chief Minister of Andhra Pradesh, TTD board chairman Jaganmohan Reddy గారు కాదు, ఆయన ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రికి ఈవోను అపాయింట్ చేసేంత వరకే ముఖ్యమంత్రి పాత్ర అని మీ చిన్న బాసే చెప్పారు, మీ బాస్ చెప్పారు, మీ లోకేష్ గారే చెప్పారు, మీకు సీట్లు పంచిచ్చిన లోకేష్ గారే చెప్పారు, మీరు గెలవడానికి కారణమైన లోకేష్ గారే చెప్పారు. సీఎంకు ఎటువంటి ప్రమేయం ఉండదు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ను నియమించడంత వరకే సీఎం గారి పెత్తనం. మరి డైరెక్ట్గా లడ్డు నాణ్యత అనేటప్పటికే జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, మతం మార్చిన వాళ్ళు, మతం మార్చిన వాళ్ళు, క్రిస్టియన్లు, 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 క్రిస్టియన్లు అంటే ఏది సార్? ఈవీఎంల గురించి బయటపడుతుందని చెప్పి లడ్డూల గాథ ఎత్తుకున్నారా? 100 రోజుల ఫెయిల్ అయిపోయిన పాలన గురించి రాష్ట్ర ప్రజలందరూ చర్చించుకుంటారని లడ్డూల నాణ్యత గురించి ఎత్తుకున్నారా? ఈరోజు స్టేట్ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో పెట్టింది కొన్ని అంశాలు. ఎక్కడో హిందూపురంలో ఒక ఓటే వచ్చిందంట. ఈ విషయాలన్నీ బయటపడతాయని చెప్పి మీరు లడ్డూల నాణ్యత గురించి ఎత్తుకున్నారా? లడ్డూల నాణ్యత జరిగిన తప్పుని ప్రతి ఒక్కరూ ఖండిస్తారు ఆంధ్రప్రదేశ్ వాసులు, కులాలు మతాలు కాదు.
ఆంధ్రప్రదేశ్లో అన్నం తినే ప్రతి జీవి ఖండిస్తుంది. దీనికి హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, కుల మతాల గురించి ప్రస్తావనే రావాల్సిన అవసరం లేదు. అందరు ఇష్టపడతారు, అందరు గౌరవిస్తారు, అందరూ అభిమానిస్తారు. 320 రూపాయలకి నూనె వస్తుందని మీరు అంటున్నారు. హెరిటేజ్ నూనె ఎంత అమ్ముతున్నారు చంద్రబాబు నాయుడు గారిది? అమెజాన్లో ఒకసారి కొట్టి చూడండి, ఫ్లిప్కార్ట్లో కొట్టి చూడండి, సూపర్ మార్కెట్లో చూడండి. అంటే దాంట్లో పందిల నవ్వులు, గొర్రెల నవ్వులు, బరగొడ్ల నవ్వు కలిసిందా? చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు నూనె ఎంత? 276 రూపాయలకు కొన్నారంట. అదేం నూనె సార్ పవన్ కళ్యాణ్ గారు? కల్తీ లేని ఒరిజినల్ గోవు నూనె నెయ్యి 1000 రూపాయలకు వస్తుందని మీరు అనుకున్నప్పుడు 276 రూపాయలు చంద్రబాబు నాయుడు హయాంలో ఎలా కొన్నారు? అది ఏ నెయ్యి? అది ఏ జంతువుతో తయారు చేసిన నెయ్యి? ఏ జంతువు నుంచి వచ్చిన నెయ్యి? ఇన్ని నీతులు చెప్పారు కదా మీరు, హ హ హ హ అని ఊగుతూ. అడగండి, మీ బాస్ని అడగండి, మీకు డిప్యూటీ సీఎం పదవినిచ్చిన మీ బాస్ని అడగండి, 276 రూపాయలకు నెయ్యి ఎక్కడి నుంచి తెచ్చారు సార్ మీరు అని చెప్పి. కల్తీ లడ్డు అంశం ఎత్తడం అయిపోయింది. 48 గంటల్లో కల్తీ జరిగిందని నిర్ధారించడం మీకు మీరు ఆరోపించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం జరిగింది, వైసీపీ పార్టీ తిట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ హయాంలో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కర్ణాటక డైరీ ఫామ్ నుంచి ఒరిజినల్ నెయ్యి తెచ్చుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విజయ డైరీ నూనె మనకు పనికిరాదు, అది మంచిది కాదు. ఆంధ్రప్రదేశ్లో కొన్ని పదుల సంఖ్యలో 100కు పై చిలుకుంటాయేమో పాల ఉత్పత్తుల సహకార సంఘాల నుంచి నెయ్యి కొనొచ్చు, అవి కూడా డూప్లికేటే. ఆంధ్రప్రదేశ్లో దొరికే నెయ్యే డూప్లికేటు. కాంగ్రెస్ గవర్నమెంట్ అందించే కర్ణాటక నూనె మాత్రమే ఒరిజినల్. అందుకే కదా మీరు ఇప్పుడు కర్ణాటక నుంచి నెయ్యి తెచ్చుకున్నారు. అంటే రేవంత్ రెడ్డి గారు చెప్పారు, కాంగ్రెస్తో దోస్తీ కోసం ఇది చేశారు, రేవంత్ రెడ్డి గారు రెఫరెన్స్ చేశారు, కాంగ్రెస్ మీద అభిమానంతో మీరు చేశారని మాత్రం మేము అమ్మనాన్నాం. జనాలకు వస్తున్నటువంటి సందేహాలు. పవన్ కళ్యాణ్ గారు దయచేసి మీ బాస్ను విచారించండి. మీ బాస్ 3 సార్లు ముఖ్యమంత్రి, 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నెయ్యి ఎంతకు కొనుగోలు చేశారు? ఏ ఆవుల నుంచి గోవుల నుంచి సేకరించిన నెయ్యేనాది? అవి పరీక్షలు చేయించండి, అప్పుడు రిపోర్ట్లు తెప్పించుకోండి. ఇప్పుడు రిపోర్ట్లు ఫేక్ రిపోర్ట్లా, ఒరిజినల్ రిపోర్ట్లా? తప్పు ఎక్కడ జరిగింది? AR dairy farm MD press meet పెట్టి మరీ చెప్పింది, జరగల దేనికైనా మేము సిద్ధం అంటే ఏఆర్ డైరీ ఫామ్ మీద మీరు పరునష్ట దావా ఎందుకు వేయకూడదు? ఏఆర్ డైరీ ఫామ్ మీద మీరు సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయకూడదు? వేయండి. జగనన్న గవర్నమెంట్ మీద మీరు సిబిఐ ఎంక్వైరీ వేయండి, నిజ నిజాలు తేల్చండి. ఇవన్నీ లేకుండా హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అంటూ ఆంధ్రప్రదేశ్లో మీరు మళ్ళీ కులమతాల కుంపుడు పెట్టడానికి వస్తున్నారు. హీరో గారు, నట కిరీటి, నటశేఖర, నట సార్వభౌమ పవన్ కళ్యాణ్ గారు, నమస్తే బాబు.